హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు స్టూడెంట్కి చాలా చాలా ముఖ్యమైన టాపిక్ అయితే ఈరోజు మీకు చెప్పబోతున్నాను. అదేంటంటే ఫ్రెండ్స్, educational lones అనేవి ఎవరెవరికి ఇస్తారు, ఆ, ఎంతవరకు ఆ లోన్స్ ఇస్తారు, ఆ తర్వాత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏమిటి, ఎప్పుడు ఆ లోన్స్ని పే చేయాలి మొదలైన విషయాలన్నీ మనం క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది హైయర్ ఎడ్యుకేషన్ చేయాలి అనుకున్న వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వీడియోస్ చివరి వరకు అయితే చూడండి. కంప్లీట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, చివరి దాకా చూడండి. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళిపోదాం. educational lones, విద్యా రుణాలు అనేవి మనకి విద్య లక్ష్మి పోర్టల్ అనే యొక్క ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరికి ఈ యొక్క లోన్స్ ఇస్తారు అంటే, ఎవరికైతే మెరిట్ స్టూడెంట్స్ అయి ఉండి ఫైనాన్షియల్గా సపోర్ట్ ఎవరికైతే ఉండదో వాళ్ళకి మాత్రమే ఈ యొక్క educational lones అయితే ఇస్తారు. మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే, ఎక్కడ ఏ ఇన్స్టిట్యూట్లో అయితే మనకు సీట్ వస్తుందో ఆ యొక్క ఇన్స్టిట్యూట్ యొక్క అడ్మిషన్ లెటర్ అయితే కంపల్సరీ అవసరము. అలాగే మన previous education certificates, marks memos అన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ లేదా IT returns కూడా సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే పేరెంట్స్ యొక్క సిబిల్ స్కోర్ కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నట్లయితే మనకి educational lones అనేది అప్రూవ్ కావడం జరుగుతుంది. ఎంత లోన్స్ ఇస్తారు, ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది అనే విషయం తెలుసుకుందాం. దాదాపు మూడు లక్షల వరకు అయితే friends, rate of interest three percent ఉంటుంది. మూడు లక్షల నుంచి ఎటువంటి మూడు లక్షల వరకు అయితే ఎటువంటి మన షూరిటీ అడగారు ఫ్రెండ్స్. ఎటువంటి ఆస్తి కూడా మనము తనఖా పెట్టాల్సిన అవసరం లేదు. మూడు నుంచి దాటి ఏడు లక్షల వరకు అయితే బారోయర్ అంటే మన రిలేటివ్స్ ఎవరైనా కానీ షూరిటీ సంతకం అయితే పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఏడు లక్షలు పైబడి ఆ తర్వాత ఫిఫ్టీ ల్యాక్స్ వరకు, ఫారిన్ స్టడీస్కి అయితే వన్ క్రోర్ వరకు అయితే అప్రూవల్ కావడం జరుగుతుంది. అలాంటి సందర్భంలో మనకు కొలాటరల్ సెక్యూరిటీ అడగడం అయితే జరుగుతుంది. అది హౌస్ కావచ్చు, ల్యాండ్ భూమి కావచ్చు, ఏదైనా సరే కొలాటరల్ సెక్యూరిటీ అనేది అవసరం అవుతుంది. ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది అయితే ఓన్లీ ఫోర్ ల్యాక్స్ వరకు అయితే త్రీ టు ఫోర్ పర్సెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత సెవెన్ ల్యాక్స్ వరకు సెవెన్ ల్యాక్స్ అబౌవ్ అయితే ఎయిట్ టు ట్వెల్వ్ పర్సెంట్, అంటే అమౌంట్ని బట్టి ఎయిట్ టు ట్వెల్వ్ పర్సెంట్ అయితే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. ఈ అమౌంట్ తీసుకున్న అమౌంట్ ఎప్పుడు పే చేయాలి లోన్ మొత్తం అంటే, స్టూడెంట్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత వన్ ఇయర్ వరకు అయితే ఎటువంటి పే చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఎడ్యుకేషన్ అయిన తర్వాత వన్ ఇయర్ వరకు అయితే మనం పే చేయాల్సిన అవసరం ఉండదు. వన్ ఇయర్ తర్వాత అయితే కంపల్సరీగా ఎవ్రీ మంత్ ఈఎంఐ రూపంలో పే చేయాల్సి వస్తుంది. అయితే వన్ టైం సెటిల్మెంట్ అమౌంట్ మన దగ్గర ఉన్నట్లయితే వన్ టైం అయినా కూడా చేసుకోవచ్చు. ఈ యొక్క టెన్యూర్ వచ్చేసి మనకు ఫైవ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అయితే టైం ఇస్తారు. ఆ ఫైవ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల మన ఈ యొక్క అమౌంట్ అయితే రీపేమెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఈ ఎడ్యుకేషన్ లోన్స్ అయితే మనకు ఉన్న ఒక్కటే ఒక పోర్టల్ విద్యాలక్ష్మి పోర్టల్. ఒకే టైంలో మన అప్లికేషన్ని త్రీ బ్యాంక్స్కి అయితే సబ్మిట్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇన్ కేస్ ఒక బ్యాంకు ఏదైనా కారణాల వల్ల రిజెక్ట్ చేసినట్లయితే తిరిగి నెక్స్ట్ బ్యాంకు వెరిఫికేషన్ అవుతుంది. ఆ తర్వాత థర్డ్ బ్యాంక్, అలా త్రీ బ్యాంక్స్కి అయితే మనం ఈ యొక్క అప్లికేషన్ అనేది అప్లోడ్ చేయొచ్చు. ఇది ఫ్రెండ్స్, ఎడ్యుకేషన్ గురించి అయితే లోన్స్ గురించి ఈ ఇన్ఫర్మేషన్. మీ యొక్క ఈ యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you friends, thank you very much.